హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, నేను ఏం చేస్తున్నా అనేసి మీకు అంతో క్లారిటీ వస్తుంది. ఇక్కడ బొలెరో, బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి, క్లారిటీ బండి. రెండు వేల పది మోడలు, రెండు వేల పది లాస్ట్ పదకొండు రిజిస్ట్రేషను. వెహికల్ చూడండి ఎలా ఉందో, టెన్ మోడలు. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా ఒక క్లారిటీ చూపెడుతున్నా. బొలెరో అంటే నెంబర్ చూడండి, నెంబరు సూపర్గా ఉంది, నెంబరు సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్. కాబట్టి ఈ వెహికల్ బొలెరో వెహికల్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది. టూ థౌజండ్ టెన్ మోడలు. మరి చూడండి, లోపల లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ మరి పవర్ విండోస్, మరి ఏసీ సిస్టము అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. చాలామంది చాలా వరకు మళ్ళీ మాకు car కావాలా, మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే ఇమీడియట్లీ నువ్వు అమ్మేస్తున్నావన్నా, మాకంటూ వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది బొలెరో అంటే అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎయిటీ పర్సెంట్ టైర్ కండిషన్ కూడా ఉన్నాయి. వైట్ కలర్ అడుగుతారు, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇక్కడ మరి అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం, మరి మజిరా వెంగంవారిపల్లి పంచాయతీ బాలనాయనపల్లి అందు, అంటే నా సొంత స్వగృహమునందు ఈ వీడియో తీస్తున్నా. మరి ఇక్కడ నలభై ఏండ్లు చరిత్ర, ఒక మహాభారత యజ్ఞం అనేది ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంవత్సరము వేలాది మంది సంఖ్యతో ఇక్కడ మహాభారత యజ్ఞం అంటే గన మరి ధర్మరాజులు, అర్జునుడు, పాండవులు, మరి దుర్యోధన వధ, ఇటువంటివి నైట్ నాటకాలు, మళ్ళీ పొగులు హరికథలు, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి నా సొంత స్వగృహమునందు ఈరోజు ఈ వీడియో తీస్తున్నా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. చాలా మంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. కాబట్టి ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు కూడా చెప్తా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ దాదాపు వేలాది మంది సంఖ్యతో వస్తారు. పద్దెనిమిది రోజులు ఒక అన్నదాన కార్యక్రమం అంటే గన ఒక మండపం అనేది పద్దెనిమిది రోజులకి భోజనాలు ఏర్పాటు చేసేదానికి కూడా ఇక్కడ మండపం అనేది నా సొంత స్వగృహం నందు కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇది కూడా ఫౌండేషన్ స్టార్ట్ చేసి వర్క్ కూడా స్టార్ట్ అయింది. మరి మల్లన్న మీ ఊరు ఎక్కడ ఏమి అనేసి కూడా కొంతమంది అడుగుతుంటారు. చూడండి, ఈరోజు మా విలేజ్లో మా సొంత స్వగృహం నందు ఇక్కడ మండపం అనేది మండపం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ దాదాపు వేలాది మంది సంఖ్యతో ఇక్కడికి వస్తుంటారు. కాబట్టి నేను వీడియో ఈరోజు చూపెడుతున్నాను. మరి చాలామంది చాలా వరకు మనకంటూ car కావాలంటారు. ఎక్కడన్నా ఏ రోజన్నా కానీ ఇక్కడ విలేజ్కి వస్తుంటా. మరి అమ్మవారు కూడా ఇక్కడ విలేజ్లో ఉంటారు. అమ్మ ఒకటే ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా ఒక రోజు నేను వచ్చిపోతుంటా విలేజ్కి. మరి అయినంత త్వరగా వెహికల్ మన సొంత స్వగృహము. మరి అమ్మవారు ఇక్కడ ఇంటి వద్ద ఉంటారు. మరి చూడండి సోదరులారా, మనం తెచ్చే వెహికల్స్ అన్నీ ఆల్మోస్ట్ అందరికీ చూపెడుతున్నాను. మరి చూడండి, మరి బొలోరా అంటే ఒక క్లారిటీ ఉంటుంది. అదేవిధంగా జేసీబీ అడుగుతారండి. జేసీబీ కూడా మన ముందుకు వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా? పద్నాలుగు లక్షల రూపాయలు. మరి పద్దెనిమిది మోడల్ అండి. ఇది కూడా సేలింగ్ లో ఉంది. పద్దెనిమిది మోడలు పద్నాలుగు లక్షలకి మనకి వెహికల్ జేసీబీ కూడా వస్తుంది. అదేవిధంగా బొలెరో కూడా అడుగుతారండి. పదహైదు మోడలు ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల తొంభై వేలకి ఇది కూడా వదిలిపెట్టేస్తాము. మా అబ్బాయికి చాలా బరువు అయిపోయింది. అయినంత త్వరగా ఇది కూడా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. బొలెరో అంటే ఒక క్లారిటీ బ్రాండ్. మూడు లక్షల తొంభై వేలకి పదహైదు మోడలు ఎవరు ఇస్తారండి? అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది. మన ఓనికి అనేది యూజ్ చేస్తున్నాము. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా వీడియోలో ఆల్మోస్ట్ అంతా నేను చెప్తుంటాను. ఈరోజు చూడండి, ఈ బొలెరో అంటే ఒక క్లారిటీ. మరి పది మోడల్ అండి, వైట్ కలరు, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి సూపర్గా ఉంది కండిషను. మరి చూడండి, ఖచ్చితంగా ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకి పది మోడలు. చూడండి, ఈ వెహికల్ వదులుకోవద్దు. వైట్ కలర్ అంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సూపర్గా ఉంది. డిఐ ఇంజిన్, క్వారీకి పోవాలన్నా కానీ, లేదంటే నా ఫ్యామిలీతో ఎక్కడన్నా టూరిజం పోవాలన్నా, బాడిగలు తోలుకోవాలన్నా మన వద్దకు వస్తుంటాయి. ఇటువంటి వెహికల్ మన ముందుకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఇక్కడ నా సొంత స్వగృహం నందు ఈరోజు వీడియో తీస్తున్న పద్నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఐదు గంటల సమయంలో వీడియో తీస్తున్న నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. ఈ వీడియో చూసిన తక్షణమే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు. సూపర్గా ఉంది కండిషను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. ముఖ్యంగా నాకు ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మరి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎక్కడో ఉన్న మల్లిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మరి ఒకరు కాదు, ఇద్దరు కాదు, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఐదు లక్షల మంది ఫాలోవర్స్ అంటే చిన్న బಣ್ಣ పని కాదండి. కాబట్టి మీ ఆశీస్సులతో ఇంకా ముందుకు సాగాలనేసి మరి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి ఇంకా మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలన్నీ అప్డేట్ అవుతుంటాయి. అయినంత త్వరగా తక్కువ రేట్కి ఇస్తా. మోడల్ వెహికల్స్ పదహైదు మోడల్ పైన నుంచి జనవరి ఇంకా వస్తాయి. మరి వినోవా క్రిస్టాలు, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు, వితియోస్లు, స్విఫ్ట్ డీజర్లు, ఆల్ వెహికల్స్ మన ముందుకు వస్తుంటాయి. కాబట్టి ఇక్కడ ఒక యజ్ఞం అనేది పద్దెనిమిది రోజులు యజ్ఞం జరిగే చోట, మహాభారత యజ్ఞం చోట ఈరోజు మేము ఈ వీడియో తీస్తున్నాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెహికల్ డెలివరీ తీసుకెళ్ళండి. బొలోరా అంటే ఒక క్లారిటీ, లైక్ చేయండి.